హలో అండి, ఈరోజైతే మనం హెయిర్ కోసం, హెయిర్ గ్రోత్ కోసం ఒక రిచ్ అండ్ బయోటిన్ లడ్డు అయితే ఎలా తయారు చేయాలో చూసేద్దామండి. ఈ లడ్డు మనం రోజుకొకటి తింటే మనకు 30 డేస్లో హెయిర్ ఫాల్ అనేది పోయి కొత్తగా గ్రోత్ అయితే వస్తుందండి, హెయిర్ గ్రోత్ అయితే వస్తుంది. హాస్పిటల్ చుట్టూ తిరిగే బదులు మన ఇంట్లో ఇవి ప్రిపేర్ చేసుకొని రోజు ఒకటి తింటే మనకి హెయిర్ గ్రోత్ అనేది వస్తుంది, హెయిర్ ఫాల్ నుంచి కూడా తగ్గుతుంది. దానికోసం అయితే మనం స్టవ్ వెలిగించేసుకొని కడాయి పెట్టేసుకొని ఒక కప్పు పల్లీలు తీసుకున్నా అండి. పల్లీలని చక్కగా ఫ్రై చేసుకోవాలి తక్కువ మంట పైన. తర్వాత నేను పూల్ మఖానా తీసుకున్నాను అండి. ఈ పూల్ మఖానా కూడా మనకి లేడీస్కి అయితే చాలా అంటే చాలా మంచిదండి, మన బోన్స్కి బలాన్ని ఇస్తుంది. ఈ పూల్ మఖానా చాలా టైప్స్ ఆఫ్ బెనిఫిట్స్ ఉన్నాయి పూల్ మఖానా వల్ల. డైలీ తినడం వల్ల కూడా చాలా మంచిది, మనకి చలువ కూడా చేస్తుంది ఈ సమ్మర్లో. దీన్ని కూడా తక్కువ మంట పైన ఫ్రై చేసుకోవాలి. మనం అలా ప్రెస్ చేస్తే అది క్రష్ అయిపోవాలి, అంతవరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే నేను ఒక గుప్పడాన్ని మస్క్ మెలన్ సీడ్స్ అయితే తీసుకున్నాను. అవి కూడా తక్కువ మంట పైన ఫ్రై చేసుకోవాలి. సేమ్ ఒక గుప్పడైతే నేను నువ్వులు కూడా తీసుకున్నాను, తెల్ల నువ్వులు. కొన్ని నేను నల్ల నువ్వులు కూడా తీసుకున్నాను, కొన్ని అవిసె గింజలు తీసుకున్నాను అండి. అవిసె గింజలు అయితే మనకి హెయిర్ కోసం కానీ, కంటి కోసం కానీ, స్కిన్ కోసం కానీ అన్ని విధాలా మనకి చాలా ఉపయోగపడుతుందండి ఈ అవిసె గింజలు. ఈ అవిసె గింజలను కూడా మనం రోజు తీసుకున్నట్టయితే చాలా మంచిది హెల్త్కి. తక్కువ మంట పైన చక్కగా అన్ని చిటపటలాడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మళ్ళీ ఫ్రై చేసుకోకుంటే బాగోదు, పచ్చి పచ్చిగా అన్నట్టు ఉంటాయి. మీకు నచ్చితే కొంచెం గీ కూడా వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు, కానీ నేనైతే డ్రై రోస్టే చేసుకుంటున్నాను. నువ్వులలో కూడా మనకు మొత్తం తెల్ల నువ్వులు కూడా దొరుకుతాయి. ఆ నువ్వులు ఇంకా చాలా మంచిది, మనకి కాల్షియం ఉంటుంది ఎక్కువ. గింజలు తీసేసిన ఖర్జూరాలు కూడా తీసుకున్నాను అండి నేనైతే. మీరు బెల్లం వేసుకొని కూడా చుట్టుకోవచ్చు, తేనె వేసుకొని కూడా చుట్టుకోవచ్చు. నేనైతే ఖర్జూరాలతో చుడుతున్నాను. చల్లారిన తర్వాత పల్లీలు ఫస్ట్ మిక్సీలో తిప్పుకున్న తర్వాత మళ్ళీ దాంట్లోనే మక్కానా కూడా వేసుకొని, తర్వాత ఇందాక మనం ఫ్రై చేసి పెట్టుకున్న అన్ని దినుసులు కూడా వేసుకొని కచ్చాపక్కగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మీకు స్వీట్కి సరిపడా ఖర్జూరాలు కూడా వేసుకొని, బెల్లం ఉంటే బెల్లం, మీ ఇష్టం, మీకు ఏదైనా నచ్చితే అది వేసుకొని మొత్తం మెత్తగా చేసేసుకోవాలి మిశ్రమాన్ని. ఇప్పుడు ఖర్జూరం పేస్ట్ అనేది అంతా పట్టేలా మంచిగా ఇట్లా మెదుపుతూ మెదుపుకోవాలి అంత పిండిని. ఒకసారి అంతా అలా మెదుపుకుంటేనే మనకి ఉండలనేది ఈజీగా వచ్చేస్తాయి చుట్టుకోవడానికి.
ఈ లడ్డు మాత్రం రోజు ఒకటి తింటే చాలా హెల్త్ అండి, హెల్త్కి అయితే చాలా మంచిది. తప్పకుండా మీ ఇంట్లో కూడా మీరు ట్రై చేయండి, మీ పిల్లలకి పెట్టండి. ఇందులో మనం ఫుల్ మకానా ఇవన్నీ వేసాం కాబట్టి పెద్దవాళ్ళకి కూడా చాలా మంచిది రోజు ఒక లడ్డు తింటే. చూస్తున్నారు కదా, మనకి ఈజీగా లడ్డూలు అయితే చుట్టుకోవడం వచ్చేస్తుంది. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం అన్నీ మిక్సీలో వేసేసుకుంటే కొంచెం స్మాష్ చేసామనుకో, అంత పిండిని ప్రెస్ చేస్తూ అలా చేసామంటే మనకి లడ్డూలు అనేది ఈజీగా వచ్చేస్తుంది. మీకు నచ్చితే ఇందులో కొన్ని డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చు, నేనైతే వేసుకోలేదు. చూస్తున్నారు కదా, tasty tasty biotin laddu ready. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఇంట్లో మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేసి టేస్ట్ చేయండి. మీ పిల్లలకి అందరికీ చాలా అంటే చాలా హెల్తీ లడ్డు. Thank you.